వన్డే క్రికెట్ ఒక చెత్త ఫార్మాట్ అని, అది ఇప్పటికే జీవం కోల్పోయిందని ఇంగ్లాండ్ మాజీ ఆల్రౌండర్ Moinali అన్నాడు. ప్రపంచకప్, చాంపియన్స్ ట్రోఫీలను మినహాయిస్తే వన్డే ఫార్మాట్ దాదాపు జీవం కోల్పోయింది. ప్రస్తుతం ఉన్న ఫార్మాట్లలో ఇదే చెత్తది. దీనికి చాలా కారణాలున్నాయి. వన్డేలో నిబంధనలు దారుణంగా ఉంటాయి. గతంలో తొలి పవర్ ప్లే తర్వాత వృత్తం బయట ఆరుగురు ఫీల్డర్లు ఉండేవారు. ఇప్పుడు నలుగురే ఉంటున్నారు. దీనివల్ల దీనివల్ల బ్యాటర్లు సులభంగా పరుగులు సాధించగలుగుతున్నారు. బౌలర్లకు ఒత్తిడి పెంచే అవకాశమే ఉండట్లేదు. ఇన్నింగ్స్లో రెండు బంతులు ఉపయోగించడం వల్ల రివర్స్ స్వింగ్కు అవకాశం ఉండట్లేదు. ఇలాంటి కారణాలతో యాభై ఓవర్ల ఫార్మాట్లో చచ్చిపోతోంది. వన్డేల ప్రభ తగ్గడా తగ్గడానికి ఫ్రాంచైజీ క్రికెట్ కూడా ఒక ప్రధాన కారణమని Moinali పేర్కొన్నాడు. ఇది సంగతి. ఇంగ్లాండు క్రికెట్కు పుట్టినిల్లు ఇంగ్లాండు. ఇంగ్లాండ్లోనే ఇంగ్లాండ్ ఆల్రౌండర్ ఇట్లా అంటున్నాడంటే చూడండి కథ.